నెల్లూరు జిల్లా కావలిలో మనీ స్కామ్లో ప్రధాన నిందితుడు, నిర్వాహకుడు షేక్ మహబూబ్ సుబానీ, మరో వ్యక్తి ఎల్లసిరి బ్రహ్మానందంను పోలీసులు అరెస్ట్ చేశారు. షేర్ ట్రేడింగ్ పేరుతో మనీ స్కామ్లో ఇప్పటి వరకు 150 మంది వరకు పెట్టుబడులు పెట్టగా 27 కోట్ల వరకు బాధితుల నుంచి వసూలు చేశారని పోలీసులు తెలిపారు. ఈ మనీ స్కామ్లో బోర్డు డైరెక్టర్లుగా 17 మంది ఉండగా వారిలో ఇద్దరు కానిస్టేబుల్ సతీమణులు ఉన్నారని చెప్పారు. అనంతార్థ అసోసియేట్ స్టాక్ మార్కెట్ పేరుతో షేర్ ట్రేడింగ్ నిర్వహిస్తున్న అకౌంట్స్ను పోలీసులు సీజ్ చేశారు. మహబూబ్ సుబానీ, ఆయన కుటుంబం అకౌంట్లో ఉన్న 5,35,92,000 రూపాయల నగదు, 5,74,51,000 రూపాయల ఆస్తులను సీజ్ చేశారు. మనీ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని విచారిస్తున్నామని, త్వరలో అందరినీ అరెస్ట్ చేస్తామని కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు.
దొంగలు పట్టుకుంటూ ఉత్తరానికి.
ఆయన కూడా మేడం రాదు.
ఉండేది ఏమైతే లేదు. మిగతా అయిపోయిందా? లైట్ పోద్ది.
మాకు మాత్రం సార్ సుబానీ ఫోటో ఒక్క ఫోటో దొరకలేదు సార్ మాకు, ఒరిజినల్ ఫోటో. ఉన్నారు సార్, ఒక్క ఫోటో కూడా మాకు దొరకలే, ఒరిజినల్ ఫోటో దొరకలేదు.
నెల్లూరు జిల్లా కావలి టౌన్ పరిధిలో అనంత ఆర్ధ అసోసియేట్స్ అనేవాళ్ళు 17 మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముసునూరులో 2021 సంవత్సరంలో స్థాపించారు. సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా 2021లో ముసునూరులో స్థాపించడం జరిగింది. దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ, తండ్రి జాన్ మహమ్మద్, వయసు 53 సంవత్సరాలు, ముస్లిం, బాలాయనగర్, ముసునూరు గ్రామం. ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్కి ఎల్లసిరి బ్రహ్మానందం, తండ్రి బలరామయ్య, వయసు 34 సంవత్సరాలు, ముసునూరు, కావలి మండలం. వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది. ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో, స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా 10 రూపాయలు వడ్డీ, 12 రూపాయలు వడ్డీ, ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది. ఈ క్రమంలో మేము ఇంటర్ఫియర్ చేసి అసలు ఏంది, ఏం జరుగుతుంది అన్నప్పుడు అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది, ఆఫీస్ క్లోజ్ చేసుకునేసి. తర్వాత మాకు కంప్లైంట్ రావడం జరిగింది. కంప్లైంట్ మందా ప్రభాకర్ సన్ ఆఫ్ బాలకోటయ్య, 34 సంవత్సరాలు, ముస్లిం నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది crime number 20/25 under section 120B, 420, 406 IPC, read with 34 IPC and section 5 of AP Protection of Depositors Financial Establishments Act 1989 of Kavali Rural పిఎస్గా register చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది. వీళ్ళు 2014లో ఈ మీద కాకినాడ పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇలాంటి కేసే ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసే ఒకటి రిజిస్టర్ అయినట్టుగా తెలిసింది. అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. అదే రకంగా తెలంగాణ రాష్ట్రం మక్తల్ అనే పోలీస్ స్టేషన్లో 2021లో సేమ్ ఇలాగే క్రోర్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అనే ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో, ఈ రెండు చోట్ల కూడా కేసులు రిజిస్టర్ అయినాయి. ఈ మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది. ఈ కేసులో.